ఎక్కువ వస్తుంది.
దొడ్డడ్ల కన్నా కూడా?
దొడ్డడ్ల కన్నా ఇవి ఇంచుమించు ఒక 6-7 క్వింటాలు ఎక్కువ వస్తాయి కాబట్టి ఆ 6-7 క్వింటాలతో పాటు బోనస్ కలిసి వస్తే ఇంచుమించు రైతుకు ఒక 30-40 వేలు, 50 వేలు పండించిన దాన్ని బట్టి దిగుబడి ఉంటది కాబట్టి ఈ బోనస్ కలిసి వస్తుంది, ప్లస్ 5-6 క్వింటాలు, ఒక ఎకరాన 5-6 క్వింటాలు ఎక్కువ వస్తుంది కాబట్టి రెండు విధాలు ప్లస్ అవుతాం.
ఓకే.
కాబట్టి ఏ రైతన్నా పండించుకోవచ్చు.
అయితే ఇప్పుడు 5204 సన్న రకాల కన్నా ఇది పంట కాలం దానికి దీనికి ఏమైనా?
దానికి దీనికి పంట కాలం మినిమము ఒక 15-20 రోజులు ముందే వస్తది.
ఓకే.
ఒక 1010 కన్నా ఒక వారం రోజులు లేటు, 5204 కన్నా ఒక 15 రోజులు ముందు. కాబట్టి పంట గురించి తొందరగా వస్తుంది, బీపీటీ కన్నా తొందరగా వస్తుంది.
ఓకే. ఇప్పుడు మీకు ఈ పంట కాలం కూడా అనుగుణమే కదా?
అనుగుణమైంది.
ఓకే. ఈ రకంలో పంట కాలం అనేది మీకు అది బీపీటీ కన్నా 15 రోజులు ముందు రావడం ద్వారా మీకు కలిసి వచ్చింది.
కలిసి వచ్చింది.
ఓకే. మళ్ళీ అంటే ఇప్పుడు రెండో పంటకు కూడా తొందరగా ఇది.